నెల్లూరు మేయర్ శ్రవతి ఆమె భర్త పోట్లూరి జయవర్దన్ వైసీపీకి రాజీనామా చేశారు ఈ సందర్భంగా తాము రాజకీయాల్లో స్థాయిలో ఉన్నామంటే అందుకు నెల్లూరు ఎమ్మెల్యే కూటమి రెడ్డి శ్రీధర్ రెడ్డి కారణమని వెల్లడించారు ఆ రోజు మేము పాకులాడలేదు నా గురించి మా సతీమణి శ్రావంతి గారి గురించి మీ అందరికి కూడా తెలుసు అధికారం కోసం డబ్బు కోసం పాకులాడేటువంటి మనస్తత్వం నాకు లేదు నేను ఇందువరకే చెప్పా సేదరన్న దగ్గరే రాజకీయ పాఠాలు నేర్చుకున్నా నేను కాదు సేదరన్న దగ్గర ఉండే ఎవ్వరూ కూడా డబ్బు కోసం అధికారం కోసం వెంపర్లాడేటువంటి పరిస్థితి లేదు సేదరాన్న నమ్ముకొని ఉంటే ఆ కార్యకర్తలకి డబ్బు కానీ కుటుంబ సంక్షేమం కానీ పదవులు కానీ వాటంతటా అవే వస్తాయనేటువంటి విషయం అందరికీ తెలుసు దానికి నేను కానీ సేదరాన్న దగ్గర ఉన్న చాలా మంది ఇప్పటికే జరిగింది అది అది అందరికీ తెలిసినటువంటి విషయమే కాబట్టి డబ్బు కోసం కానీ అధికారం కోసం కాని పాకులాడే మనస్తత్వం ఆలోచన మాకు కానీ శ్రీధరణ దగ్గర ఉన్న ఏ వ్యక్తికి కూడా ఎప్పుడు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా అయితే మేము ఈరోజు ఇప్పటిదాకా అక్కడ ఎందుకున్నారు అంటే దానికి సమాధానం కూడా చెప్పడం జరిగింది పరిస్థితుల వల్ల అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి తప్ప ఆ విషయం శ్రీధరన్న కూడా తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా అందువల్ల మీరు చేశారా రెడ్డి ఖచ్చితంగా నేను తప్పు చేశాననేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ ఈ విలేకరుల సమావేశం మేము ఇంతవరకు శ్రీధరణతో కూడా మాట్లాడలేదు వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడలేదు ఆ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం తప్ప మమ్మల్ని వారంతకు ముందు ఒక కుటుంబ సభ్యుడిగా ఏ విధంగా పదిహేను సంవత్సరాలు చూసుకున్నారో అది చేయమని అది ఆ అవకాశం కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాం అధికారం కావాలని చెప్పి మేము అడగటం లేదు కేవలం మేము ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అంటే అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కల్పించినటువంటి పరిస్థితుల వల్లనే మేము అక్కడ ఉండడం జరిగింది అంతేకాని వేరే ఉద్దేశం లేదు మేయర్ గారు కార్పొరేషన్ లో సంతకం విషయం ఈ రోజు గత ఐదు రోజులుగా కూడా శ్రీధరణ కోసం నిలబడ్డం గానీ అవసరమైతే మేయర్ పదవిని వదులుకోవడానికి సిద్ధపడడం కానీ సంతోషంగానే భావించాం గర్వంగానే భావించాం మాకు అవకాశం వచ్చిన కల్ అవకాశం కల్పించినటువంటి వ్యక్తి కోసం నిలబడడం మేము సంతోషంగా గర్వంగానే భావించాం తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిస్థితులు అందరికీ కూడా తెలుసు ఈ సందర్భంగా మేము తర్వాత వచ్చిన తర్వాత ఈరోజు కూడా శ్రీధరన్నతో ఎప్పుడు కూడా మాట్లాడలేదు ఈరోజు ఈ సమావేశం విషయం కూడా వారికి మేము చెప్పలేదు జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఉంది అని మేము ఈరోజు భావించి ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీడియా సాక్షిగా ప్రజల సాక్షిగా నేను శ్రీధరన్నని కోరుకునేది ఒకటే శ్రీధరన్న కానీ శ్రీధరన్న కుటుంబ సభ్యులను కానీ కోరుకునేది ఒకటే ఎటువంటి పరిస్థితుల్లో మేము ఆ తప్పిదం చేయాల్సి వచ్చిందో మీకు తెలుసు అధికార పార్టీ ఎటువంటి ఇబ్బందులకు గురి చేసిందో సీదరన్నకు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ తెలుసు మేము మారిన తర్వాత కూడా సీదరన్న ఎక్కడా కూడా మా గురించి కానీ నా సతీమణి శ్రవంతి గురించి కానీ వారి పరిస్థితుల్ని అర్థం చేసుకున్నానని చెప్పారే తప్ప ఎక్కడా కూడా బాధపడ్డారే తప్ప ఎక్కడా కూడా మమ్మల్ని పల్లెత్తు మాట అన్నటువంటి వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ అన్నటువంటి సందర్భం ఎక్కడా కూడా లేదు మేమున్న అధికార పార్టీలో ఉన్నటువంటి ఆ నాలుగు నెలలు చివరికి అధికార పార్టీ మీరు ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నారు పెట్టడం లేదు పెట్టమంటే కనీసం వేరే వాళ్ళు పెట్టినటువంటి ప్రెస్ మీట్లన్నా కనీసం మీ ఫేస్బుక్లో పోస్ట్ చేయండి మీ వాట్సాప్లో పెట్టండి అని అనేక సందర్భాల్లో ఒత్తిడి చేయడం జరిగింది వారికి మేము ఒకటే చెప్పాము ఆ పని మాత్రం మీరు ఏం చేసినా నేను చేసే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది అయితే ఈ సందర్భంగా శ్రీధన కానీ వారి కుటుంబ సభ్యులు కానీ నేను నా సతీమణి శ్రవంతి ఒకటే విన్నవిస్తూ ఉన్నా జరిగినటువంటి పరిస్థితులు మీకు తెలుసు సేదనన్నతో వారి కుటుంబ సభ్యులతో మాకు ఉన్నటువంటి అనుబంధంతో మేము చేసినటువంటి తప్పును మన్నించి మళ్ళీ అంటే ఈ మాట అడిగే అర్హత ఉందా లేదా అనేది నేను కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి